ఓ కొలనులో చాలా చేపలు ఉండేవి. వాటిలో రెండు చేపలు చాలా స్నేహంగా ఉండేవి. ఆ రెండు చేపలు ఏ పని చేసినా కలిసే చేసేవి. ఓ రోజు ఒక చేపలు పట్టేవాడు చేపల కోసం వల విసిరాడు. ఒక చేప వలలో పడగా ఇంకొకటి తప్పించుకుంది. ఆహా! ఈ చేప ఎంత పెద్దగా ఉంది. దీన్ని అమ్మితే నాకు చాలా డబ్బు వస్తుంది అని సంతోషపడ్డాడు చేపలవాడు. ఆ చేపను వల నుండి తీసి బుట్టలో వేస్తుండగా అది ఏడుస్తున్నట్టు గ్రహించాడు అతడు. ఎందుకు ఏడుస్తున్నావు? వలలో చిక్కుకుని నాకు దొరికావని బాధపడుతున్నావా? అని అడిగాడు చేపలవాడు ఆ చేపని. నేను నా గురించి ఏడవట్లేదు. నా స్నేహితుడు కోసం ఏడుస్తున్నాను. అతను కూడా వలలో చిక్కుకున్నాడని బాధగా ఉంది జవాబిచ్చింది ఆ చేప. బాధపడకు. నువ్వొక్కడివే వలలో చిక్కుకున్నావు. ఇంకో చేప తప్పించుకుంది అని అన్నాడు చేపలవాడు. ఇది విని ఆ చేప చాలా సంతోషించింది. ఓ చేపలవాడా! నా మాట విను అని నీటి నుంచి వినిపించింది. చేపలవాడు ఆశ్చర్యపోయాడు. ఎవరు మాట్లాడుతున్నారు అని నీళ్లల్లోకి చూశాడు. రెండో చేప నీటిపై తేలుతూ కనిపించింది. నా స్నేహితుడు నీ వలలో చిక్కుకున్నాడా? అడిగింది రెండో చేప. అవును, బదులిచ్చాడు చేపలవాడు. నీకు చేపలన్నీ సమానమే కదా? దయచేసి నన్ను పట్టుకుని నా స్నేహితుడిని విడిచిపెట్టు. లేకపోతే నన్ను కూడా పట్టుకెళ్ళు. నేను నా స్నేహితుడు లేకుండా జీవించలేను అని ప్రాధేయపడింది రెండో చేప. చేపలవాడు ఆ చేపల స్నేహానికి ముగ్ధుడయ్యాడు. మిమ్మల్ని విడదీస్తే ఈ లోకంలో ఎవరూ కూడా నన్ను క్షమించరు అని అంటూ మొదటి చేపను నీటిలో వదిలేశాడు.